నెల్లూరు జిల్లా కందుకూరులో ఎర్రవాగు జాతీయ రహదారిపై వందలాది మంది ఆందోళన చేపట్టారు. కందుకూరు నుంచి గుడ్లూరు వరకు ఉన్న ఎర్రవాగు రహదారిపై బ్రిడ్జి నిర్మించాలని డిమాండ్ చేశారు. వంతెన లేక రోడ్డుపై తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. రోడ్డుపై బైఠాయించి గంటపాటు వాహనాల రాకపోకలను స్తంభింపజేశారు. సమస్య పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామని చెప్పారు.
బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి, బ్రిడ్జి నిర్మించాలి.
కందుకూరు నుంచి గుడ్లూరు, కావలి, తెట్టు, పెద్దపవని లాంటి ప్రాంతాలకు వెళ్లేందుకు ఎంతో మంది రద్దీగా ఉండే ఈ రోడ్డుపై ఇటీవల నిర్మిస్తున్న ఈ హైవే అధికారులు ఇక్కడ గతంలో బ్రిడ్జి నిర్మాణం చేపడతామని చెప్పి అందరికీ తెలియజేయడం జరిగింది. దీని మీద ఎటువంటి ముందస్తు చర్యలు లేకుండా మేము అనేక సార్లు వీళ్ళని హెచ్చరించినా కానీ ఇక్కడ డిపిఆర్లో మాకు బ్రిడ్జి గురించి ఏమీ రాలేదండి అని చెప్పి వీళ్ళు పనులు వెను వెంటనే పూర్తి చేసుకుని వెళ్లిపోయే విధంగా వాళ్ళు ముందస్తుగా వెళ్తున్నారు. కాబట్టి మేము ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడ భవిష్యత్తులో అనేక ప్రమాదాలు జరిగేదానికి బ్రిడ్జి, అండర్ గ్రౌండ్ బ్రిడ్జి లేకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ఇక్కడ యాక్సిడెంట్లు నివారించేదానికి గాను మేము ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. దీనిపై మాకు సబ్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఈ బ్రిడ్జి నిర్మాణంపై వాళ్ళు మాకు హామీ ఇచ్చేంత వరకు మేము ఈ నిరసన పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ హైవే కాంట్రాక్టర్లు కూడా ఆ ప్రతిపాదనలు వచ్చి దీన్ని బ్రిడ్జి నిర్మాణం చేపట్టేంత వరకు ఇక్కడ పనులు నిలిపివేయాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
ఎప్పుడు నిత్యము అనేక విధాలుగా రద్దీగా ఉంటది కాబట్టి ఇక్కడ ఫ్లైఓవర్ లేకుండా వీళ్ళు ఇంతవరకు సరిపించుకొని వెళ్ళిపోతే చాలా యాక్సిడెంట్లు జరగడానికి ఆస్కారం ఉంది. చిన్నపిల్లలు అనేక మంది స్కూళ్ళకి సైకిళ్ళు వేసుకొని నడిచిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ఒక్క గ్రామమే కాదు, ఇక్కడ నుంచి సుమారుగా వంద గ్రామాలు ఈ రోడ్ల గుండా పోయే పరిస్థితి ఉంది. ప్రజల ప్రాణాలకు రక్షణ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఫ్లైఓవర్ ఉండాలి. అదిగాక రామాయపట్నం పోర్ట్ ఏర్పడుతుంది. పోర్ట్ ఏర్పడితే అనేక పెద్ద పెద్ద వెహికల్స్ ఈ రోడ్డును పోతాయి. ఆ వెహికల్స్ పెద్ద పెద్ద పోయినప్పుడు ఈ యొక్క ట్రాఫిక్ ఎక్కువైపోయి మాకు ఈ గ్రామాలకు అనేక ఇబ్బందులు జరుగుతాయి.
ఊర్లో నుంచి పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అంతా నడిచిపోయేవాళ్ళు, సైకిల్ వేసుకోపోళ్ళు, స్కూల్కి వెళ్తారు, నిద్రలేసి ఆఫీసుకి వెళ్తుంటారు, మామూలుగా వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, పనులకి వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, మామూలుగా కూలీలకి వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు. నిద్ర లేసినాక ఈ రోడ్డును పోకుండా ఉండేవాళ్ళు ఎవ్వరు ఉండరు. కావలి నుంచి పెదపవని కాడ నుంచి అంగరేకలపాటు కాడ నుంచి ఈ మధ్యలో పల్లెలు మొత్తం అన్ని ఊళ్ళు, ఒక ఊరనే కాదు ప్రతి ఊరు, చింగడపల్లె, చిన్నమాపాడు, ఏ ఊరున్నా కానీ ఈ రూట్నే వెళ్ళాలి. ఈ రూట్కి చాలా అవసరం ఇది. ఈ బ్రిడ్జి వెయ్యాలి కంపల్సరిగా. ఆ పనులు ఈ రోజు జరగల, ఆ పనులు ఈ రోజు ఆపేశారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకున్నారు, వెళ్ళారు. వర్షం పడినాడు అటు మట్టి ఇటు మట్టి జారి బళ్ళు పోతుంటే మొన్న వర్షానికి సరిగా ఎన్ని బళ్ళు పడిపోయినాయి, ఎన్ని బళ్ళు జారినాయి ఇక్కడ.